కూర్చుందును నీ సన్నిధిలో దేవా ప్రతిదినం, ధ్యానింతును నీ వాక్యమును దేవా ప్రతిక్షణం.
ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ శుభాభివందనాలు. ఈరోజు దేవుని వాక్యము సామెతల గ్రంథం 3వ అధ్యాయము 5-6 వచనాలు. నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవాయందు నమ్మిక ఉంచుము. ఈ వాక్య భాగంలో మూడు విషయాలు మనం గమనిస్తాం. ఒకటి, నీ పూర్ణ హృదయంతో ప్రభువుపై నమ్మకం ఉంచాలి. రెండోది, నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనవద్దు. మూడోది, ఆయన అధికారానికి ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరళము చేయును. ఎందుకంటే దేవుని వాక్యము యథార్థమైంది. కీర్తన గ్రంథం 33వ అధ్యాయం 4వ వచనం, యెహోవా వాక్యము యథార్థమైంది, ఆయన చేయునదంతయు నమ్మకమైనది. మన పూర్ణ హృదయముతో ప్రభువు మీద ఆధారపడినప్పుడు మనము దీవించబడతాం. మన స్వబుద్ధిని ఆధారం చేసుకున్నప్పుడు మనము నష్టపోతాము. టైటానిక్ షిప్ని థామస్ ఆండ్రియా జూలిస్ అనేటువంటి వ్యక్తి 1907లో తయారు చేశాడు. ఈ టైటానిక్ షిప్ 1912 ఏప్రిల్ 14న ప్రారంభమై వెళ్తున్న సందర్భంలో వైర్లెస్ ఆపరేటర్ అయినటువంటి Harold Bride Thomas Andrews James స్మిత్తో అన్నాడు, మనకి త్వరలో మంచు కొండలు ఎదురయ్యే అవకాశం ఉంది. ఈ మంచు కొండలు ఢీకొంటే పడవంతా కూడా మునిగిపోతుంది, ఓడంతా కూడా నాశనం అవుతుంది, మనమందరం చనిపోతాం. కాబట్టి మనం ముందుగానే జాగ్రత్త కలిగి వేగాన్ని తగ్గిద్దాము అనేసి సూచనిస్తే, దాన్ని తయారు చేసినటువంటి థామస్ ఆండ్రియస్, దానికి కెప్టెన్గా ఉన్నటువంటి జేమ్స్ స్మిత్ ఎంత జ్ఞానంతో తయారు చేశాం, దీన్ని దేవుడు కూడా ముంచలేడు, కాబట్టి మనం ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు, మీరు వేగాన్ని పెంచి ముందుకు నడిపించనని చెప్పారు. అలా వారు వారి యొక్క స్వబుద్ధిని ఆధారం చేసుకుని అలాగే హెచ్చరికను ఖాతరు చేయకుండా ముందుకు వెళ్ళటం వలన కొద్ది నిమిషాల్లోనే, అనగా 1912 ఏప్రిల్ 14న వేగంతో వెళ్ళి మంచు కొండలో ఢీకొని పడవ మునిగిపోయింది. ఆ సమయంలో ఇంచుమించుగా 1600 మంది చనిపోవటం జరిగింది. మన స్వబుద్ధిని మనం ఆధారం చేసుకున్నప్పుడు మనం నష్టమే పొందుకుంటాం. కొన్నిసార్లు దేవుడు మనకు సంకేతాలు ఇస్తాడు. ఆ సంకేతాలు మనం గ్రహించి ఆయన మీద ఆధారపడి నడుచుకునే వారికి ఉండాలి. ఆయనను అనుసరించి నడుచుకున్నప్పుడు మనము మేలు పొందుకుంటాం. ప్రేమ నమ్మకం కలిగిన తండ్రి, వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా.
మేము మా స్వబుద్ధిని ఆధారం చేసుకోక నీ మీద ఆధారపడి మీ అధికారాన్ని ఒప్పుకొని మిమ్మల్ని అనుసరించి నడిచినప్పుడు మా త్రోవలు సరళం చేయబడతాయి. అటువంటి సహాయం మాకు చేసి మీరు మహిమ తెచ్చుకోమని ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.